కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి కార్యక్రమాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది అని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ డెబ్బై ఆరవ ward Nadupuru dairy colony, housing board కాలనీలో సుమారు కోటి డెబ్బై లక్షల వ్యయంతో చేపట్టనున్న వివిధ పనులకు శంకుస్థాపన, నడుపూరు అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిర్మించిన కళావేదికను వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాస్తో కలిసి ప్రారంభించారు. గత ప్రభుత్వంలో మాటలు చెప్పడం కన్నా అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. వార్డు అభివృద్ధికి ఎల్లప్పుడూ సహకారాన్ని అందిస్తానని తెలిపారు. జోనల్ కమిషనర్, వార్డు కూటమి నాయకులు బాసెట్టి అప్పారావు, కాతా బాలకృష్ణ, ముమ్మన మురళి తదితరులు పాల్గొన్నారు.
చాలా శుభదినం. ఎందుకంటే గత ఆయన ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి, అన్న పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి డెబ్బై ఆరో వార్డులో సుమారుగా నేటికి పది కోట్ల రూపాయల పైచీలకే శంకుస్థాపన ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అదే భాగంగా ఈరోజు ఆయన స్వహస్తాలతో గాజువాక కాన్స్టిట్యున్సీలో నడుపూరు డెబ్బై ఆరో వార్డులో ఉక్కు కళావేదిక ఏదైతే ఉందో కళావేదిక ఆనుకొని ఆపోజిట్లో అమ్మవారి టెంపుల్కి ఉపయోగపడేటట్టు, గ్రామానికి ఉపయోగపడేట్టుగా ఇక్కడ కళావేదిక ఒకటి నిర్మాణం చేయడం జరిగింది.
వీళ్ళందరూ కూడా ఈ వార్డులో ఎక్కడైతే ప్రజలు కోరుకుంటున్నారో, ఏదైతే రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఆశిస్తున్నారో వారి యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని మరి గాజువాక ప్రాంతంలో మొన్న కొన్ని వర్క్లు మేము శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ బ్యాలెన్స్ ఈరోజు చేస్తున్నాం. సుమారు ఇరవై కోట్లు ఈ విడత తేవడం జరిగింది. అందులో కోటి డెబ్బై మూడు లక్షల వర్క్లు ఒక్క డెబ్బై ఐదు డెబ్బై ఆరో వార్డులోనే ఈరోజు శంకుస్థాపన చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ మౌలిక వసతుల కల్పనలోని ప్రజలకు ఆకాంక్షగా ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమం చేపట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గ్రౌండ్స్ పట్ల గ్రౌండ్ని అభివృద్ధి చేయడానికి ఆలోచన చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే కాకుండా గ్రామ సంఘాలు నేను కొంచెం బలోపేతం చేయడానికి, వాళ్ళకి ఆర్థిక స్థిరత్వం వచ్చేటట్టుగా చేయడానికి కొన్ని వాణిజ్య సముదాయాల్లో నిర్మాణం చేసి వాళ్ళకి ఇవ్వాలని కూడా ఆలోచన చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రాబోయే కాలం కూడా స్వర్ణయుగం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. గత ఐదు సంవత్సరాలుగా విధ్వంసం జరిగింది, ఇప్పుడు అభివృద్ధి వైపే నడుస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం.